Welcome to VIHARI TV news. Anakapalli జిల్లా నర్సీపట్నం యువత రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించాలి. తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ నర్సీపట్నం మండలం ధర్మసాగరం మదర్ నర్సింగ్ కాలేజీలో విద్యార్థులకు మొదటి ఓటర్పై అవేర్నెస్ కార్యక్రమం విజయ్ నిర్వహించారు. 18 సంవత్సరాలు నిండిన యువకులు అభివృద్ధిని చూసి ఓటేయాలని పిలుపునిచ్చారు. ఏ ప్రభుత్వం అయితే ఉపాధి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో వారికి ఒకటి వెయ్యాలన్నారు. యువత రాజకీయాల్లో ఎంతో కీలకమని, మీరు ఖచ్చితంగా అభివృద్ధి ప్రతి ఒక్కరికి వివరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నారు. నర్సీపట్నం ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలని అయ్యన్న పాత్రుడు ఎనలేని కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం జెడ్పీటీసీ సొంకల రమణమ్మ, చింతకాయల రాజేష్, గవిరెడ్డి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
My first vote for, my first vote for, my first vote for empowering women. My first vote for, my first vote for, my first vote for. Thank you very much.
Is for safe and clean streets.